హరహర మహాదేవ శంభో శంకర నమశివాయ. మార్చి 22 శనివారం 2025 రాశి ఫలాలు ఇప్పుడు మనం చూద్దాం. ఏ రాశికి ఈరోజు ఎలా ఉంది, ఎలాంటి పరిహారాలు చేయాలి, ఎలాంటి పరిహారాలు చేస్తే ఈరోజు మీకు అద్భుతంగా ఉంటుంది, మీ ఆరోగ్యం, అలాగే సంపద, ఉద్యోగం, మీ కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, వీటన్నింటి గురించి కూడా ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. అలాగే దానికి సంబంధించి పరిహారాలు కూడా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎండ్ వరకు చూడండి. ముందుగా మేషరాశి విషయానికి వస్తే ఈ రోజు మీకు మీ ఆరోగ్యాన్ని మెరుగులు దిద్దుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. మీరు డబ్బును ఇతర దేశాలలో స్థలాల మీద పెట్టుబడి పెట్టేలాగా ఉంటే ఈ రోజు అవి అమ్ముడు అయ్యే అవకాశం ఉంటుంది. దీనివల్ల మీకు మంచి లాభాలు కూడా వస్తాయి. గృహంలో పరిస్థితులు ఏదైనా సమస్యలు వచ్చి ఉంటే మీ కుటుంబ బాధ్యతలను అశ్రద్ధ చేయడం అంటే వారి కోపానికి గురి కావడం అనేది గుర్తుపెట్టుకోండి. మీ ప్రియమైన వ్యక్తి మీకు బోలెడు సంతోషాన్ని తెస్తున్నట్లుగా చూస్తారు. కనుక మీ ఎనర్జీ స్థాయి చాలా ఎక్కువగా ఉంటుంది. ఇంటికి దూరంగా ఉంటున్న వారు వారి ఖాళీ సమయంలో పార్కులో కానీ లేదా ప్రశాంతంగా ఉండే చోటులో కానీ సమయాన్ని గడుపుతారు. పక్కా అల్లరి చిల్లరి చేష్టలతో మీ టీనేజీ రోజులను మీ భాగస్వామి మీకు గుర్తు చేస్తుంది. మీరు బయటకు వెళ్ళి మీ స్నేహితులతో లేదంటే కుటుంబ సభ్యులతో భోజనానికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇది కొంచెం ఖర్చుతో కూడుకున్నది, ఎందుకంటే అందరికీ మీరు పెట్టుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం, కుటుంబ జీవితంలో సంతోషకరమైన క్షణాలు అనేది ఉండాలి అంటే ఆవులకు బార్లీ వాటర్ అనేది తాపించండి, మంచి జరుగుతుంది. సో ఈరోజు ఆరోగ్యం, సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం చాలా అద్భుతంగా ఉన్నాయి. కుటుంబం, పెళ్ళైన వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక వృషభ రాశి విషయానికి వస్తే సంకల్ప బలం లేకపోవడం వల్ల మీరు భావోద్వేగం, మానసిక ఉద్వేగానికి గురవుతారు. వృత్తి వ్యాపారాల్లో మీ తండ్రి గారి సలహాలు మీకు ప్రయోజనాన్ని తీసుకొస్తాయి. వివాహ బంధంలోకి అడుగు పెట్టడానికి మంచి సమయం అనే చెప్పాలి. మీ ప్రేమ భాగస్వామి మిమ్మల్ని ఈరోజు ఆనందంగా చూసుకుంటారు, ప్రేమిస్తారు. వాస్తవానికి ఈరోజు ఇది తెలుసుకుంటారు. ఈరోజు మీరు మీ యొక్క పనులన్నీ పక్కన పెట్టి మీ కొరకు సమయాన్ని కేటాయించుకుని బయటకు వెళ్ళటానికి ప్రయత్నిస్తారు. కానీ విఫలం చెందుతారు. మీ భాగస్వామితో గడపడం ఎంత గొప్ప అనుభూతో ఈరోజు మీకు అనుభవంలోకి వస్తుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామి ఈరోజు ప్రాణమిత్రుని కలుసుకొని పాత జ్ఞాపకాలను నెమరవేసుకుంటారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం, ఆరోగ్యంగా ఉండటానికి వెండి పాత్ర నుండి నీరు అనేది తాగండి, అంత మంచిగా ఉంటుంది. ఈరోజు మీకు సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళకి బాగానే ఉంటుంది. ఆరోగ్యం, ఉద్యోగం విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి.
మిథున రాశి విషయానికి వస్తే మీ బిడ్డ లేదంటే వృద్ధుల యొక్క ఆరోగ్యం పాడయ్యే అవకాశం ఉంటుంది. వైవాహిక జీవితంపై ప్రభావాన్ని కూడా చూపుతుంది. అందువల్ల మీకు ఆందోళన వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పటిదాకా అనవసరంగా డబ్బును ఖర్చు పెడుతున్నారు. డబ్బు ఎంత కష్టపడితే వస్తుందో, ఆకస్మికంగా ఏదైనా సమస్య వస్తే ఎంత అవసరమో తెలుసుకుంటారు. తెలుసుకోవాలన్న జ్ఞాపక ఈరోజు మీకు కొత్త స్నేహితులను పొందటానికి ఉపయోగపడుతుంది. ప్రేమ ఎప్పుడూ ప్రకాశవంతంగానే ఉంటుంది. దాన్ని మీరు ఈరోజు అనుభూతి చెందుతారు. మీరు మీ యొక్క చదువుల కోసం లేదంటే ఉద్యోగుల కోసం ఇంటికి దూరంగా ఉంటున్నట్లయితే మీ ఖాళీ సమయాన్ని మీ కుటుంబ సభ్యులతో మాట్లాడటానికి ఉపయోగించండి. మీరు ఉద్వేగానికి కూడా లోనవుతారు. ఈ రోజు మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని నిజంగా అందమైన దానితో సర్ప్రైజ్ చేయడం ఖాయం. ఈ రోజు మీరు అనుకున్న పనులను త్వరగా పూర్తి చేస్తారు. దీని ఫలితంగా మీకు సహ ఉద్యోగుల ఆకర్షణకు గురవుతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మీ ఆర్థిక పరిస్థితిలో నిరంతర విస్తరణ కోసం ఎవరికైనా సహాయం చేయండి. అలాగే మీ సమయాన్ని, శక్తిని ఇతర భావోద్వేగ మేధోకు సంబంధించిన పనులను కూడా అన్ని చూసుకుంటూ ఉండండి. ఈరోజు మీకు ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంది. సంపద, ఉద్యోగం విషయంలో మాత్రం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే అనవసరమైన విషయాలను వాదిస్తూ మీ శక్తిని వృధా చేసుకోకండి. వాదన వల్ల ఎప్పుడైనా ఒరిగేదేమీ లేదు, పైగా నష్టపోయేదే ఉంటుందనేది గుర్తుంచుకోండి. చాలా రోజులుగా రుణాల కోసం ప్రయత్నిస్తున్న మీకు ఈరోజు బాగా కలిసి వస్తుంది. మీ తల్లిదండ్రులను కూడా విశ్వసించి మీ కొత్త ప్రాజెక్టులు, ప్లాన్ల గురించి చెప్పడానికి ఇది ఒక మంచి సమయం. ఈ రోజు గుడ్డి ప్రేమను సంపాదించుకోగలుగుతారు. మీకు గల ఒక జ్వలించే అభిరుచి ఇతరులను ఒప్పించడం నిజంగా మంచి లాభాలను చూపుతుంది. రిచ్ డివిడెంట్లను తెస్తుంది. వైవాహిక జీవితం గతంలో ఎన్నడూ లేనంతగా అద్భుతంగా ఉంటుంది. ఈ రోజు మీ యొక్క మంచి లక్షణాలను ఇంటిలోని పెద్దవాళ్ళు చర్చిస్తారు. ఈ రోజు మీకు పరిహారం ఆరోగ్యానికి శుభప్రదమైన లాభాలను పొందటానికి నీటిలో కొంచెం డబ్బును, తెల్ల పువ్వులను ఉంచండి. ఇలా చేయడం వల్ల మీకు డబ్బు పరంగా ఎలాంటి లోటు ఉండదు. మీకు సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంది. ఆరోగ్యం విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక సింహరాశి విషయానికి వస్తే మీ హెచ్చు శక్తిని మంచి పనికి ఉపయోగించండి. మీరు ఈరోజు మీ తోబుట్టువుల నుండి సహాయ సహకారాలు పొందుతారు. పోస్టు ద్వారా అందిన ఒక వార్త కుటుంబం అంతటికీ సంతోషాన్ని ఇస్తుంది. ఈరోజు మీరు ఒక గుండె బద్దలవ్వకుండా కాపాడుకోగలుగుతారు. వ్యాపారం కోసం వేసుకున్న ప్రయాణం, ప్లాన్ అన్ని కూడా దీర్ఘకాలంలో ఫలవంతమవుతాయి. వైవాహిక జీవితంలో క్లిష్ట దశ తర్వాత ఈరోజు మీకు ప్రేమ సూర్యోదయం అయితే అవుతుంది. కుటుంబంలోని ఒకరు మీతో వారి యొక్క ప్రేమకు సంబంధించిన సమస్యను చెప్పుకుంటారు. మీరు వారి సమస్యను ఈ రోజు మంచి చాలా సలహాలు, సూచనల ద్వారా తీసుకుంటారు.
ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం, ఒక ప్రేమ జీవితం కోసం జంతువుల వైపు క్రూరత్వంగా ఎప్పుడూ ప్రవర్తించకండి. అలాగే మీరు మీ ప్రేయసి శాకాహారులు అనేది నిర్ధారించుకోండి. ఇది మీ ప్రేమ జీవితాన్ని బాగా పెంచుతుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రేమ విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక కన్యరాశి విషయానికి వస్తే ఈ రోజు మీకు గ్రహ శక్తిని కోల్పోకండి. ఎందుకంటే కొన్ని సమస్యలు మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. లేకపోతే మిమ్మల్ని అది తీవ్రమైన సమస్యల్లోకి నెట్టవేస్తుంది. ప్రత్యేకించి మీ కోపాన్ని అదుపులో పెట్టుకోండి. అది స్వల్పకాలపు పిచ్చితనం మాత్రమే. దీర్ఘకాలిక పెట్టుబడులను తప్పించుకోండి. అలాగే బయటకు వెళ్ళండి. మీ ఆత్మీయ మిత్రునితో కాసేపు సంతోషంగా గడపండి. కుటుంబంలో శాంతి దూతలా పనిచేస్తారు. పరిస్థితి అదుపులో ఉంచడానికి ప్రతి ఒక్కరూ మాట్లాడే సమస్య గురించి ఒక్కసారి వినండి. ఈ రోజు మీ ప్రేమ జీవితం రంగులమయంగా ఉంటుంది. అయినప్పటికీ వారికి రాత్రి సమయంలో మీరు మీ ప్రియమైన వారితో వాగ్వివాదానికి దిగుతారు. మీరు సరైన పద్ధతిలో విషయాలను అర్థం చేసుకోవాలి. లేదు అంటే మీరు మీ ఖాళీ సమయాన్ని వాటి గూర్చి ఆలోచించి వృధా చేసుకుంటారు. మీరు మీ జీవిత భాగస్వామి ప్రేమలో, శారీరక బంధువు మధురిమలో మునిగి తేలేందుకు ఎంతో సమయం వెచ్చిస్తారు. ప్రేమ కంటే గొప్పదైన భావన ఇంకోటి లేదు అనిపిస్తుంది. కావున మీరు మీ ప్రియమైన వారికి నమ్మకంగా ఉండడానికి, ప్రేమ మరో మెట్టు ఎక్కడానికి ఈరోజు బాగుంటుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం ఓం భం బుధయాయ నమః అనే మంత్రాన్ని 11 సార్లు జపించండి. ఉదయం ఇంకా సాయంత్రం 2 సార్లు ఒక రోజు చెప్పడం ద్వారా అద్భుతమైన ఆరోగ్యం అయితే వస్తుంది. ఈ రోజు మీకు సంపద, కుటుంబం, పెళ్ళైన వాళ్ళకి ప్రేమ సంబంధిత విషయాలకి కొంచెం బాగానే ఉంది. అయినా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యం, ఉద్యోగం విషయంలో మాత్రం ఇంకా ఇంకా జాగ్రత్తగా ఉండాలి. ఇక తులరాశి విషయానికి వస్తే ఈరోజు మీలో విశ్వాసం పెరుగుతుంది. అభివృద్ధి కూడా తథ్యమని చెప్పాలి. ఒకరు పెద్ద పథకాలతోనూ ఆలోచనలతోనూ మీ దృష్టిని ఆకర్షిస్తారు. వారి విశ్వసనీయతను, అధికారతను పెట్టుబడి పెట్టే ముందుగానే వెరిఫై చేసుకోండి. మీ జీవిత భాగస్వామితో మిమ్మల్ని చక్కగా అర్థం చేసుకోవడం మెరుగుగా ఉండటంతో ఇంట్లో మరింత ప్రశాంతత, అభివృద్ధి వస్తుంది. వ్యక్తిగత మార్గదర్శకం మీ బంధుత్వాలను మెరుగుపరుస్తుంది. ఖాళీ సమయంలో మీరు సినిమాను చూడవచ్చును. అయినప్పటికీ మీరు ఈ సినిమాను చూడటం వలన సమయం వృధా అయిందని అనే భావనలో ఉంటారు. తొలినాటి ప్రేమ, రొమాన్స్ తిరిగొచ్చేలా మీ జీవిత భాగస్వామి ఈరోజు రివైండ్ బటన్ నొక్కుతారు. ఈ రోజు మొత్తాన్ని వృధా చేస్తున్నాము అనేది భావిస్తారు. కావున ఏదైనా పనికొచ్చే పని చేసుకుంటే బాగుంటుంది. ఈరోజు మీకు చేయాల్సిన పరిహారం, మీ ఆర్థిక స్థితి బాగుండాలి అంటే ఓం గిరిని సూర్యాయ నమః అనే మంత్రాన్ని సూర్యోదయ సమయంలో 11 సార్లు జపించండి. అంత మంచిగా జరుగుతుంది. ఈరోజు ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాల్లో మాత్రం బాగుంటుంది.
సంపద, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే ఈరోజు ఆల్కహాల్ని తాగకుండా ఉంటేనే మంచిది. అది మీ నిద్రను పాడు చేసే అవకాశం ఉంటుంది. ఇంకా చక్కని విశ్రాంతిని కూడా నిరోధిస్తుంది. ఈ రోజు మీ ముందుకొచ్చిన పెట్టుబడి పథకాల గురించి మదుపు చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. మీకు మీరు గారాబం చేసుకోవడానికి, పట్టించుకోవడానికి, మీకు అత్యంత ప్రియమైన పనులు చేసుకోవడానికి ఈరోజు గొప్ప రోజు అవుతుంది. ప్రేమలో మునిగిన వారికి ఆ ప్రేమ తాలూకు సంగీతం ఈ రోజంతా కూడా వినిపిస్తూనే ఉంటుంది. ఈ ప్రపంచపు మిగతా అన్ని పాటలను మీరు మర్చిపోయేలా చేసే ప్రేమ సంగీతాన్ని ఈరోజు చెవుల నిండా వింటారు. మీ రూపురేఖలను, వ్యక్తిత్వాన్ని మెరుగుపరచుకోవడానికి చేసిన పరిశ్రమ మీకు సంతృప్తినిస్తుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామితో ఒక అద్భుతమైన సాయంత్రాన్ని గడుపుతారు. ఈరోజు గడియారాలు నెమ్మదిగా తిరుగుతూ ఉంటుంటే శాశ్వతంగా మీరు మంచంలోనే ఉంటారు. ఈ రోజు మీకు చాలా అవసరమైన పునర్జీవనం లభిస్తుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం, మీ ఆదాయం బాగా ఉండాలి అంటే పారే నీటిలో కొంచెం పెరుగును, తేనెని కలపండి. ఇలాగే ఇది దీనికి ఎవరికైనా దానం కూడా చేయండి, అంత మంచి జరుగుతుంది. కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి ఈరోజు చాలా అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, సంపద విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక ధనుసు రాశి విషయానికి వస్తే అనవసరంగా మిమ్మల్ని మీరు తిట్టుకుంటే అది మీకు నిరాశ కలిగిస్తుంది. మీ కోపాన్ని తగ్గించుకొని అందరితో మంచిగా ఉండండి. లేదంటే మీ యొక్క ఉద్యోగం పోయే ప్రమాదం ఉంటుంది. ఇది మీ యొక్క ఆర్థిక పరిస్థితిపై తీవ్ర ప్రభావం చూపుతుంది. మొత్తం మీద ప్రయోజనకరమైన రోజుగానే ఉంటుంది. కానీ మీరు నమ్మకం ఉంచిన వ్యక్తి మీకు తలదించుకునేలాగా చేయడం జరుగుతుంది. ఈ రోజు మీ ప్రేమకై, ఆ ప్రేమ జీవితం కోసం వివాదాలకు దూరంగా ఉండండి. మీరు మీ యొక్క సమయంను ఎక్కువగా స్నేహితులతో గడపడం అవసరమని భావిస్తే మీరు తప్పుగా ఆలోచించినట్లే అవుతుంది. ఇలా ఆలోచించినట్లయితే మీరు ముందు ముందు అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీ వైవాహిక జీవితపు ఆనందాన్ని మీ జీవిత భాగస్వామి తరపు బంధువులు పాడు చేసే అవకాశం ఉంటుంది. మీరు ఈ రోజు మొత్తాన్ని వృధా చేస్తామని భావిస్తారు. కావున ఈరోజు మీరు పనికొచ్చే పనులు చేయండి. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం, ప్రేమికుడితో మీరు అందంగా సంతోషంగా ఉండాలి, మీ ప్రేమ బంధం బలపడాలి అంటే విష్ణు మత్స్యావతార కథను ఈరోజు చదవండి ఒకవేళ వీలైతే. సో ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం కొంచెమే బాగున్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రేమ సంబంధిత విషయం, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు మాత్రం ఇంకా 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 జాగ్రత్తగా ఉండాలి. ఇక మకర రాశి విషయానికి వస్తే మీ బిడ్డలు లేదా వృద్ధుల ఆరోగ్యం పాడయ్యే అవకాశం ఉంటుంది. ఇది మీ వైవాహిక జీవితంపై ప్రభావం చూపుతుంది. సో దీనివల్ల మీరు ఆందోళన చెందే అవకాశం ఉంటుంది. మీ ప్రయాణం చేస్తున్న వారైతే మీ వస్తువుల పట్ల జాగ్రత్తగా ఉండండి. అశ్రద్ధగా ఉంటే మీ వస్తువులను పోగొట్టుకునే ప్రమాదం ఉంటుంది. మీ మనసు నుండి సమస్యలన్నింటినీ పారద్రోలండి. ఇంటిలోనూ స్నేహితులతోనూ మీ పొజిషన్ను పెంచే పనిలో ధ్యాస పెట్టండి. ఈరోజు ప్రేమలో మీ విచక్షణను వాడండి. సమయం ఎంత దుర్లభమైనదో తెలుసుకొని దానిని ఇతరులతో గడపకుండా ఒంటరిగా గడపడానికి ఇష్టపడతారు. ఇది మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది.
వైవాహిక జీవితం విషయంలో ఈరోజు అన్ని విషయాలు చాలా ఆనందంగా ఉంటాయి. మీ కుటుంబ సభ్యులతో కలిసి మీ దగ్గరి బంధువుల ఇంటికి ఈరోజు వెళ్తారు. ఇది మీకు మంచి రోజుగా ఉంటుంది. అయినప్పటికీ మీ పాత చెడు జ్ఞాపకాలు అనేది వచ్చి కొంచెం వాతావరణం అనేది పాడయ్యే అవకాశం ఉంటుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం, పేద పిల్లలకు ఈరోజు ఏదైనా విద్యకు సంబంధించిన బొమ్మలు కానీ లేదా నడిచే బొమ్మలు ఏవైనా దానం చేయండి. ఇలా చేస్తే మీరు ఆర్థికంగా బలపడతారు. మీకు ఆరోగ్యం, ఉద్యోగం, ప్రేమ సంబంధిత విషయాలు, కుటుంబం బాగానే ఉన్నాయి. సంపద, అలాగే పెళ్ళైన వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక కుంభరాశి విషయానికి వస్తే ఈరోజు మీ యొక్క ఆరోగ్యం బాగుంటుంది. అందువలన మీరు మీ స్నేహితులతో ఆడుకోవాలని చూస్తారు. మీరు ఇతరుల కోసం ఎక్కువ ఖర్చు పెట్టడానికి ఇష్టపడతారు. అర్హులైన వారికి వివాహ ప్రస్తావనలు, మీ స్వీట్ హార్ట్కి మీ భావనను ఈరోజే అందచేయాలి. రేపైతే ఆలస్యం అయిపోతుంది. మీరు మీ సమయాన్ని మీ ప్రియమైన వారితో గడపాలి అనుకుంటారు. కానీ కొన్ని ముఖ్యమైన పనుల వల్ల ఆ పని చేయలేకపోతారు. ఈ రోజు నిజంగా మీకు రొమాంటిక్ రోజు అవుతుంది. మంచి ఆహారం, పరిమళాలు, ఆనందాలు, మీ జీవిత భాగస్వామితో కలిసి మీరు చక్కని సమయాన్ని గడుపుతారు. సమయం ఉచితంగానే దొరుకుతుంది, కానీ అది చాలా విలువైనది. ఈ రోజు మీ యొక్క పూర్తి కాని పనులను పూర్తి చేసి రేపు విశ్రాంతి తీసుకోకండి. ఈ రోజు మీకు పరిహారం అనేది, మీరు ఆర్థికంగా బలపడాలి, పెరగాలి అనుకుంటే రావి చెట్టు దగ్గరికి వెళ్ళి రావి చెట్టు ఏర్లుంటాయి కదా, అక్కడ కొంచెం నూనె పోయండి, అంతా మంచి జరుగుతుంది. ఈరోజు ఆరోగ్యం, ఉద్యోగం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళకి కొంచెం బాగానే ఉంది. సంపద, కుటుంబం విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక మీనరాశి విషయానికి వస్తే మీ ఆరోగ్య రక్షణ శక్తి ఇవన్నీ కూడా దూర ప్రయాణాలు చేయడానికి ఎంత బాగా ఉపయోగపడతాయో ఈరోజు మీరు తెలుసుకుంటారు. ఎంత బిజీగా ఉన్నా కూడా అలసటను మీరు సులువుగా జయిస్తారు. ఈ రోజు మీకు ఆర్థిక ప్రయోజనాలు కలిగే సూచనలు కూడా ఉన్నాయి. కానీ మీ యొక్క దూకుడు స్వభావం చేత మీరు అనుకున్నంతగా ప్రయోజనాలను పొందలేకపోతారు. వ్యక్తిగతంగాను అలాగే విశ్వసనీయమైన రహస్య సమాచారం బయటకు పెట్టకండి. ఈ రోజు మీ ప్రియమైన వ్యక్తి మీ యొక్క అవకతవకల ప్రవర్తనతో విసిగిపోతారు. సెమినార్లు, ఎగ్జిబిషన్లు ఇలాంటివి కొత్త విషయాలు అనేది ఈరోజు చూస్తారు. కాంటాక్ట్లు పెరుగుతాయి. ఈ రోజు ఏదైనా ప్లాన్ చేసే ముందు మీరు మీ జీవిత భాగస్వామితో సంప్రదించకపోతే చివరికి అంతా తలకిందులయ్యే అవకాశం ఉంటుంది. జాగ్రత్త. మీ చుట్టూ సరైన వారు, మీ ఆలోచనలు సరిగ్గా ఉన్నప్పుడు మాత్రమే మీ జీవితాన్ని మీరు అనుకున్నట్టుగా మార్చుకోండి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, ఖాళీ మట్టి కుండను మూతతో సహా ప్రవహించే నీటిలో వాటిని ప్రవహించేలాగా చేయండి. ఇలా చేయడం వల్ల జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఈ రోజు మీకు ఆరోగ్యం, సంపద, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంది. కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాల్లో మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఇది ఇవాల్టి మార్చి 22 శనివారం 2025 రాశి ఫలాలు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నేను చెప్పిన పరిహారాలన్నీ పాటించండి, మంచిగా జరుగుతుంది. రేపు మళ్ళీ మా రాశి ఫలాల గురించి తెలుసుకుందాం. మీ రాశి ఏంటనేది తప్పకుండా వీడియో కింద కామెంట్ చేయండి. మీ రాశికి సంబంధించి ఏమైనా విషయాలు తెలుసుకోవాలి అనుకుంటూ కూడా నాకు ఫేస్బుక్ ద్వారా అలాగే యూట్యూబ్ ద్వారా కూడా మీరు మెసేజెస్ రూపంలో, మెయిల్ రూపంలో కూడా తెలియచేయచ్చు. శుభమస్తు.